హాయ్ అండి. ఈరోజైతే పిల్లలకి స్నాక్స్ కింద కొబ్బరి ఉండలు చేద్దాం కదా అని చెప్పేసి నేనైతే కొబ్బరికాయని కూర కింద తీసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఈ కొబ్బరికాయ అనేది నిన్న దేవుడికి ఏడు వారాల వ్రతం చేశాను కదండి, దాంట్లో కొట్టిన కొబ్బరికాయ అనమాట. ఆ కొబ్బరికాయని నేను దేవుడికి ఎప్పుడైనా కొబ్బరికాయ పెట్టినప్పుడు మాత్రం అది కంపల్సరీ నేను అది ఏ పచ్చడి కింద లేకపోతే ఏ కూర కింద అయితే యూజ్ చేయను అనమాట. ఓన్లీ ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయడానికి మాత్రమే యూజ్ చేస్తాను దేవుడికి పెట్టింది అయితే. సరే, ఇంకా దేవుడికి పెట్టిన కొబ్బరికాయతో నేనైతే కొబ్బరి ఉండలు చేద్దాం కదా అని చెప్పి ఫస్ట్ చిన్న వైట్ కలర్ బౌల్ వేసాను కదండి. ఆ బౌల్ నిండాగా ఒక కప్పు బెల్లం వేసుకొని పక్కన కరగపెట్టేసుకోవాలి. హాఫ్ గ్లాస్ అనమాట, ఒక చిన్న గ్లాస్ నీళ్ళు వేసుకొని కరగపెట్టుకోండి. మామూలుగా పాకం వచ్చేలా కాదని మామూలుగా కరగబెట్టుకుంటే సరిపోయిద్ది అనమాట. నేనైతే ఆ బౌల్ నిండాగా కాకుండా కొంచెం హెల్త్గా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా మమ్మీకి కొంచెం షుగర్ ఉందండి. సో నేను ఏది చేసినా మా అమ్మగారు వాళ్ళకి ఇస్తాను కాబట్టి మా అమ్మ కూడా తినేలాగా ఉంటే మంచిదని చెప్పేసి నేనైతే ఫుల్గా వేసుకోలేదు. మాకు కొంచెం తీపి తక్కువైంది, కానీ అయినా బాగుందండి తినటానికి. మీరైతే కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఆ బౌల్ నిండాగా వేసుకుంటే సరిపోయిద్ది. బెల్లం ఆ బౌల్ నిండా వేసుకున్నాం కాబట్టి వేరే పక్కన వేరే పాన్ తీసుకొని నెయ్యి వేసుకొని నెయ్యిలో కొబ్బరి కూర అయితే దోరగా వేపుకోవాలన్నమాట. నేను ఆ బౌల్ బెల్లం తీసుకున్నాను కాబట్టి ఒక ఒక బౌలు టూ బౌల్స్ తీసుకున్నాను అనమాట. రెండు కప్పులు కొబ్బరి కూర, ఒక కప్పు బెల్లం సరిపోయిద్దండి. తర్వాత దోరగా వేగిన తర్వాత కొబ్బరి పౌడరు, తర్వాత దాంట్లో కరగబెట్టుకున్న బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. ఆ నీళ్ళు వడగొట్టుకొని వేసుకోండి. బెల్లంలో ఏదో ఒకటి వస్తాయి కదా చిన్న చిన్నగా, సో అది వడగొట్టి వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక మూత పెట్టేసుకుని ఉంచేస్తే చక్కగా ఉడికిద్దండి. అది బాగా దగ్గరగా వచ్చేసి జిగురు జిగురుగా ఉన్నప్పుడు మనం వేరుశనగ గుళ్ళు పలుకులు అనమాట ఏపేసుకొని అవి చిన్న చిన్న పీసెస్ కింద కొంచెం దంచుకొని అవి వేసుకుంటే బాగుంటుందని, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మధ్య మధ్యలో తగులుతున్నప్పుడు ఆ వేరుశనగ గుళ్ళు పలుకులు చాలా బాగుంటాయి తినటానికి. సో వేరుశనగ గుళ్ళు పలుకులు అలాగే యాలకులు వేసుకేసుకొని వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.